Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకైతే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జనరల్ స్టడీస్ కావచ్చు, జీకేకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. సో టాప్ 50 టాపిక్స్ అనేది దీని ద్వారా అయితే అందించడం జరుగుతుంది. సో మనం ప్రీవియస్ పేపర్స్ ఆధారంగా ఈ 50 టాపిక్స్ అయితే అందిస్తున్నాం. సో దీని యొక్క ప్రైస్ ఇప్పుడు 99 రూపీసే ఉంది. ప్రతి ప్రశ్నకు మీకు వివరణ ఉంటుంది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. అదేవిధంగా మనం మంత్ వైజ్గా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా టాప్ 100 బిట్స్ అయితే అందిస్తున్నాం. దీనికి సంబంధించి మీరు తీసుకున్నట్లయితే మేము పీడిఎఫ్ కూడా చాలా ఎక్సలెంట్గా పీడిఎఫ్ కూడా అందించబోతున్నాం. సో దానికి సంబంధించి 1 or 2 డేస్లో మీకు దీనిలోనే అప్లోడ్ చేస్తాం. మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. సో ఆల్రెడీ జనవరి మంత్ అండ్ ఫిబ్రవరి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది. ఇంకా అవే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, forest beat officer and long term batch group 2 group 3కి సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంకా మీకు స్పెషల్గా ఆర్థమెటిక్ సంబంధించినటువంటి ప్యూర్ మ్యాథ్స్ సంబంధించినటువంటి కోర్సు కావచ్చు అండ్ దాంతోపాటు జనరల్ ఇంగ్లీష్ సంబంధించిన కోర్సు కూడా ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మళ్ళీ కొలువుల జాతర అంటూ మనం ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. త్వరలో 55,418 పోస్టుల భర్తీకి రంగం సిద్ధం అంటూ ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే అంగన్వాడీల్లో 14,236 అండ్ జేపీఓలుగా 10,954, వివిధ శాఖల్లో 30,228 ఖాళీల గుర్తింపు. ఈ 15 నెలల్లోనే 58,868 పోస్టుల భర్తీ. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో ఎంపికైనటువంటి 2,700 మందికి త్వరలో నియామక పత్రాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే సో టోటల్గా ఇక్కడ ఈ 30,000 వేరు, అదేవిధంగా అంగన్వాడీ జాబ్స్ 14,000 కావచ్చు, జేపీఓలు వేరువేరుగా టోటల్గా 55,418 పోస్టుల భర్తీకి ప్రభుత్వం రంగం సిద్ధం చేసిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇదే అప్డేట్ మనకు వేరే న్యూస్ పేపర్లో వేరే రకంగా రావడం జరిగింది. చూద్దాం ఏ న్యూస్ పేపర్లో ఏమి ఇచ్చారని. ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగులకు శుభవార్త, రాష్ట్రంలో కొలువుల జాతర జోరందుకుంది. త్వరలో మరో 55,000 పోస్టులకు భర్తీ చేసేందుకు సర్కారు రంగం సిద్ధం చేస్తుంది. వీటిలో మహిళా శిశు సంక్షేమ శాఖలో 6,399 అంగన్వాడీ టీచర్లు కావచ్చు, 7,000 హెల్పర్ పోస్టులు, అదేవిధంగా రెవెన్యూ శాఖలో 10,000 గ్రామ పరిపాలనా అధికారులను నియామకాల భర్తీకి కార్యాచరణ సిద్ధం ప్రారంభమైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఇవి కాకుండా వివిధ శాఖలన్నింటిలో కలిపి మరో 30,000 పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ఆయా శాఖ అధికారులు వాటిని గుర్తించారంట. సో వీటి భర్తీ దిశగా సర్కారు అడుగులు వేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత 2023 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు మొత్తం వివిధ శాఖల్లో 58,000 పోస్టులను భర్తీ చేసిందని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఏళ్ల తరబడి ఏవైతే ఎదురు చూస్తున్నటువంటి కారుణ్య నియామకాలకు సంబంధించి ఆ నియామకాలు కూడా వీటిలో ఉన్నాయంట. సో అడ్డంకులన్నింటినీ తొలగించి రాష్ట్ర ప్రభుత్వం వీటిని భర్తీ చేయడం విశేషం. అలాగే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో ఎంపికైనటువంటి 2700 మందికి త్వరలోనే నియామక పత్రాలు కూడా ఇవ్వనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ప్రక్రియలో కూడా పూర్తయితే ప్రభుత్వం టోటల్గా 15 నెలల్లోనే 61,000 పోస్టులను భర్తీ చేసినట్లు అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా 55,000 పోస్టులు నోటిఫికేషన్లు ఇచ్చి వాటిని కూడా భర్తీ చేస్తే నియామకాల సంఖ్య 1,16,000కు వెళ్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నిజానికి అంగన్వాడీ టీచర్లు కావచ్చు, హెల్పర్ల పదవి విరమణ వయసు 65 ఏళ్ళుగా నిర్ణయించడంతో రిటైర్ అయ్యే వారి స్థానంలో కొత్త వారిని నియమించడంతో పాటు ఖాళీ స్థలాలను కూడా భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది విషయం తెలిసిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మంత్రి సీతక్క ఆ ఫైల్పై సంతకం చేశారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ 15 నెలల్లో వీళ్ళు చేసినటువంటి భర్తీ చేసినటువంటి పోస్టుల వివరాలు ఇక్కడ ఇచ్చారు. అంటే మనకు కొత్తగా 55,000 పోస్టులు రాబోతున్నట్లయితే వీళ్ళైతే ఇక్కడ చెప్తున్నారు. మనకి 30,000 పోస్టులకు సంబంధించి బడ్జెట్లో కూడా ఇచ్చారు. కాకపోతే చాలామంది మనం ఈ 30,000లోని ఈ 15,000 ఈ 10,000 కలుపుకుంటే ఇవే 30,000 అని చెప్పేసి మనకు కొన్ని న్యూస్ పేపర్లో వచ్చింది. ఇక్కడ మాత్రం ఈ 30,000 కాకుండా ఇవన్నీ 15,000 10,000 అని చెప్పేసి అయితే అంటున్నారు. అంటే అవి కాకుండా ఇవి సపరేట్గా మొత్తం 55,000 ఉద్యోగాలు భర్తీ కాబోతున్నట్లయితే ఇచ్చారు. అయితే ఇక్కడ జాబ్ క్యాలెండర్ కూడా మనకు నెక్స్ట్ మంత్ రాబోతున్నట్లు మనకు వెలుగు సక్సెస్లో అయితే ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. రాజ్భవన్కు బీసీ ఎస్సీ వర్గీకరణ బిల్లు అని చెప్పేసి ఇచ్చారు. సో బీసీ బిల్లును రాష్ట్రపతి ఆమోదం కోసం పంపనున్నటువంటి గవర్నర్ త్వరలో వర్గీకరణకు గెజిట్, దానికి అనుగుణంగా రోస్టర్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో వచ్చే నెలలోనే జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు ఇచ్చేలా చర్యలు అంటూ మనకు వెలుగులో ఇచ్చారు. ఈ రోస్టర్ కంప్లీట్ అయిపోతే మనకు ఆల్రెడీ టీజీపీఎస్సీ చైర్మన్ కూడా చెప్పారు, ఏప్రిల్లో రోస్టర్ కంప్లీట్ అవుతుంది, మే నుంచి నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పేసి చెప్పారు. సో ఆ దిశగా ఇక్కడ వర్క్ జరుగుతున్నట్లయితే మనం చూడవచ్చు. అసెంబ్లీ శాసన మండలిలో ఆమోదం పొందినటువంటి బీసీ రిజర్వేషన్ల పెంపు ఎస్సీ వర్గీకరణ బిల్లులో రాజ్భవన్కు చేరినట్టు తెలిసింది. చట్టసభల్లో ఆమోదం పొందిన తర్వాత ప్రొసీజర్ ప్రకారం ఆయా బిల్లులు గవర్నర్ ఆమోదానికి వెళ్తాయి. సో అందులో భాగంగానే స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రభుత్వం గవర్నర్ జిష్ణుదేవ్ శర్మకు పంపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇందులో వర్గీకరణకు గవర్నర్ ఆమోదం లభించనుంది. ఆ వెంటనే ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వనుంది. సో దానికి అనుగుణంగా జీవోలు ఇవ్వడం, ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి కొత్త రోస్టర్ తయారు చేయాలని అన్ని శాఖలకు ఆదేశాలు వెళ్ళాయి. సో వచ్చే నెలలోపు జాబ్ క్యాలెండర్ ప్రకారం కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్లు తెలిసిందంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో వచ్చే నెలలో మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వస్తాయని ఈ న్యూస్ పేపర్లో అయితే రాశారు. సో వాస్తవానికి గత ఏడాది అక్టోబర్ నుంచి ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ ప్రక్రియ నిలిచిపోయింది. వర్గీకరణ అంశం తేల్చి ఆ ప్రకారమే రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్లు ఇవ్వాలని నిర్ణయించడంతో అవి వాయిదా వేశారు. ఇప్పుడు వాటన్నిటిని రీషెడ్యూల్ చేసి ప్రకటిస్తారని చెప్పేసి ఇక్కడ మనం అయితే చూడవచ్చు. వాటిని మనకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ కూడా ఈ రీషెడ్యూల్ చేసి ఇస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారనమాట. అంటే రాష్ట్ర ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందిన తర్వాత అంటే జాబ్ క్యాలెండర్ వచ్చే నెల నుంచి వస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో పోస్టుల వివరాలు వచ్చేసి ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో అయితే ఇచ్చారు. మరి ఇక నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో 30,228 పోస్టులు అంటూ వేరొక న్యూస్ పేపర్లో దిశాలో చూడవచ్చు. కొత్తగా నియామకాలకు ప్రభుత్వం కసరత్తు, లక్షకు చేరువైన ఉద్యోగాల జాతర, 15 నెలల్లోనే 58,000 నియామకాలతో తెలంగాణ ప్రభుత్వం రికార్డు, 2700 గ్రూప్స్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధం, త్వరలోనే 14,000 అంగన్వాడీ పోస్టులు, 10,000 గ్రామ పరిపాలన అధికారుల నియామకం సైతం అంటూ ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మరి దీంట్లో కలిపే 30,000 అంటూ ఇక్కడ రాయడం జరిగింది. మరి ఎలా ఇస్తారో అంటే 30,000 కాక ఈ నియామకాలు చేస్తారా, ఏది విఆర్ఓకి సంబంధించి అండ్ అంగన్వాడీకి సంబంధించి, లేకుంటే వాటిలోనే మిక్స్ చేసి ఇస్తారనేది ఇప్పటివరకు అయితే క్లారిటీ లేదు. ఒక్కొక్క న్యూస్ పేపర్లో ఒక్కొక్క రకంగా అయితే ఇచ్చారు. టోటల్గా అయితే మరి అట్లా ఫిల్ చేస్తే మరొక 55,000 ఉద్యోగాలు అయితే రాబోతున్నట్లు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో కూడా కొలువుల పండుగ అంటూ చూడవచ్చు. వివిధ శాఖల్లో 922 ఉద్యోగ కారుణ్య నియామక పత్రాలు అందించినటువంటి సీఎం రేవంత్ అంటూ సేమ్ ఇక్కడ కూడా మనకు అదే న్యూస్ అయితే రావడం జరిగింది. ఇంకా ఈనాటిలో చూసినట్లయితే మరో 30 రోజుల్లో గ్రూప్స్ నియామకాలు అంటూ చూడవచ్చు. నిరుద్యోగులను నిర్లక్ష్యం చేయడం వల్లే బారాసా ఓటమి, సీఎం రేవంత్ రెడ్డి 922 మంది కారుణ్య నియామక ఉద్యోగ నియామక పత్రాలు అందజేత. సో ఇక్కడ ఈ బిల్డ్ now పోర్టల్ను ప్రారంభించినటువంటి సీఎం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ కూడా మనకు ఈ ఇప్పుడు ఏవైతే మనం ఇప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ రాసాం కదా, వాటికి సంబంధించిన GRL కూడా వచ్చింది. సో వీటిని 30 డేస్లో వీటికి సంబంధించిన నియామకాలు కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి అయితే అంటున్నారు. చూద్దాం. సో చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తే అందరికీ కూడా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. సో ఇదే విషయాన్ని నిన్న మనకు మీటింగ్లో సీఎం గారు మాట్లాడినట్లుగా చూడవచ్చు దీనికి సంబంధించి. సో దాంతోపాటు ఇక్కడ కరెంట్ అఫేర్ కూడా గుర్తుంచుకోండి. అక్రమాలను నిరోధించేందుకు మనకు ఈ బిల్డ్ now పోర్టల్ని తీసుకొచ్చారు. అంటే హైదరాబాద్ నగరంలో భవన నిర్మాణ అనుమతుల్లో అక్రమాలను అరికట్టేందుకు ఈ బిల్డ్ now పోర్టల్ను తీసుకొచ్చామని చెప్పేసి మనకు ముఖ్యమంత్రి గారితో ప్రకటించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, దేనికి సంబంధించిన పోర్టల్ అని చెప్పేసి మనకు కరెంట్ అఫైర్స్లో భాగంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ కూడా మనకు ఒక కరెంట్ అఫైర్ వచ్చిందని ఇది కూడా గుర్తుంచుకోండి. చిరంజీవికి బ్రిటన్ అవార్డు అంటూ చూడవచ్చు. మనం ఆల్రెడీ గతంలో చూసాం, హౌస్ ఆఫ్ కామర్స్లో జీవిత సాఫల్య పురస్కారం అందుకున్నటువంటి తెలుగు నటుడు అంటూ చూడవచ్చు. మనం 3 డేస్ బ్యాక్ కూడా చూసాం. సో మనకు బ్రిటన్ ఏదైతే మనకు హౌస్ ఆఫ్ కామర్స్ ఉంటుంది కదా, సో అది మన చిరంజీవి గారికి జీవిత సాఫల్య పురస్కారాన్ని అయితే ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి, ఏ దేశం ఇచ్చింది అని చెప్పేసి అడగవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ త్వరలో సర్కారు దవాఖానాల్లో వైద్యులు, నర్సింగ్ సిబ్బంది నియామకం అంటూ చూడవచ్చు. మంత్రి దామోదర రాజనరసింహ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనకు ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రుల్లో త్వరలో వైద్యులు కావచ్చు, నర్సుల కొరత లేకుండా నియామకాలు చేపడతామని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. సో గురువారం హైదరాబాద్లో ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన సందర్భంలో సో ఇటువంటి ప్రకటన అయితే చేయడం జరిగింది. అంటే మనకు మెడికల్లో ఉన్నటువంటి ఏదైతే ఈ వైద్యులు కావచ్చు, నర్సింగ్ సిబ్బందికి సంబంధించిన నియామకం కూడా త్వరలో చేయబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు జాగ్రఫీకి సంబంధించి భౌతిక శాస్త్రానికి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా జాగ్రఫీకి సంబంధించిన ఒక ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా అదే కాకుండా ఇక్కడ పర్యావరణంకి సంబంధించి ముఖ్యంగా బయాలజీకి సంబంధించిన దానిపైన కూడా ఒక ఆర్టికల్ ఇచ్చారు. కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగింది. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని రెగ్యులర్గా న్యూస్ పేపర్ ఆర్టికల్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. మన ఇన్స్టాగ్రామ్ ఫాలో కండి, దానిలో షేర్ చేస్తున్నాను. టెలిగ్రామ్ కూడా మీరు జాయిన్ కండి, దానిలో కూడా నేను చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ చాలా ఫాస్ట్గా నేను వీటిలో షేర్ చేస్తుంటాను. ఇన్స్టాగ్రామ్ కావచ్చు, అదేవిధంగా టెలిగ్రామ్లో మీరు కంపల్సరీ ఆ రెండు గ్రూప్స్లో జాయిన్ కండి. ఇన్స్టా పేజ్ని ఫాలో కండి, దానిలో మీకు చాలా యూస్ఫుల్ కరెంట్ అఫైర్స్ అనేది రెగ్యులర్గా షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్. ఆనందమయ దేశాల్లో 118వ స్థానంలో భారత్ అంటూ చూడవచ్చు. వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ అనేటువంటిది నిన్న రిలీజ్ కావడం జరిగింది. మన భారత్ వచ్చేసి 118వ స్థానంలో ఉంది. వరుసగా ఎనిమిదోసారి అగ్రభాగాన ఫిన్లాండ్ ఫస్ట్ ప్లేస్లో మనకు అప్ టు అంటే 8 ఇయర్స్ నుంచి ఇదే ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. ఈసారి మన భారత్ కొంచెం మెరుగైనటువంటి స్థానంకు రావడం జరిగింది. లాస్ట్ టైం 126 ఉంటే ఇప్పుడు 118. సో ఇప్పుడు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఇటువంటి గుర్తుంచుకోండి. సో బుల్లి దేశమైనటువంటి ఫిన్లాండ్ వరుసగా ఎనిమిదోసారి ప్రపంచంలో అత్యంత ఆనందమైనటువంటి దేశంగా అగ్రస్థానంలో నిలిచింది. మార్చి 20న మనకు అంతర్జాతీయ ఆనంద దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇది గుర్తుంచుకోవాలి, మార్చి 20 యొక్క ఇంపార్టెన్స్. సో మనకు ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి వెల్బీయింగ్ రీసెర్చ్ సెంటర్ ఆనందమయ దేశాల జాబితాను, మనకి ఏదైతే హ్యాపీనెస్ ఉంటుందో వరల్డ్ హ్యాపీనెస్కి సంబంధించినటువంటి ఆ జాబితాను 2020కి సంబంధించి విడుదల చేసింది. దీనిలో గత ఏడాది 126వ స్థానంలో ఉన్నటువంటి భారత్ ఈసారి 118వ స్థానం సాధించింది. సో నేపాల్ 92 ఉండగా చైనా 68, పాకిస్తాన్ 109 దేశాలు ఈ విషయంలో మనకంటే కొంత మెరుగైన స్థితిలో ఉన్నాయని నివేదిక తెలుపుతుంది. శ్రీలంక 133, బంగ్లాదేశ్ 134 వెనుకబడి ఉన్నాయని చెప్పి చూడవచ్చు. అమెరికా వచ్చేసి 24వ స్థానంలో నిలిచింది. ఆఫ్ఘనిస్తాన్ మరోసారి జాబితాలో ఆఖరి స్థానంలో ఉంది, లాస్ట్ ప్లేస్లో ఉన్నది కూడా గుర్తుంచుకోవాలి. ఆఫ్ఘనిస్తాన్ 147లో నిలిచిందంట. సో ఇది హమాస్తో యుద్ధం చేస్తున్నటువంటి ఇజ్రాయెల్ 8 టాప్ 10లో చోటు దక్కించుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో కుటుంబ ఆనందాలు పెంచేలా కలిసి భోజనం చేసేటువంటి సంస్కృతి చైనా నివేదిక దృష్టి సాధించినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ విభాగంలో భారత్ 112వ స్థానంలో నిలిచిందట. ఇది ఒక విభాగం దీనిలో ఒకటి ఇచ్చారు. కాకపోతే ఇదే గుర్తుంచుకోండి మనకేది ఓవరాల్గా మన భారత్ యొక్క పొజిషన్ ఏంటనేది. ఇంకా నెక్స్ట్ హట్టహాసంగా మిస్ వరల్డ్ పోటీలు అంటే చూడవచ్చు. 140 దేశాల నుంచి యువతుల రాక జూపల్లి అంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు మిస్ వరల్డ్ పోటీలకు ఆతిథ్యం ఇచ్చేందుకు రాష్ట్రం అయితే సిద్ధమవుతుంది. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమంకు మనం ఇచ్చినటువంటి నినాదం ఏంటంటే తెలంగాణకు జరూర్ ఆనా, అంటే తెలంగాణకు తప్పక రండి అనేటువంటి నినాదంతో మనకు మే 7 నుంచి 31 వరకు మన తెలంగాణ వేదికగా అంటే హైదరాబాద్ వేదికగా ఈ పోటీలు జరగబోతున్న 140 దేశాల నుంచి అందగత్తెలు తరలి రానున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో పోటీల ప్రారంభ కార్యక్రమం మే 10న హైదరాబాద్లో ఉన్నటువంటి గచ్చిబౌలి స్టేడియంలో, ముగింపు అదే నెలలో 31న మనకు హైటెక్స్లో జరుగుతాయని చెప్పేసి ఇచ్చారు. సో ఇది గుర్తుంచుకోండి. ఇది 72వ మిస్ వరల్డ్ పోటీలు అనమాట. 71వ మిస్ వరల్డ్ పోటీలు ఎక్కడ జరిగాయని మీరు కింద కామెంట్, అది కూడా మన భారతదేశంలో జరిగే చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వయోవృద్ధుల కమిషన్ చట్టం తెచ్చినటువంటి తొలి రాష్ట్రం కేరళ. సో ఇది మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్ అండి, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇటువంటి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో కేరళ ప్రభుత్వం సీనియర్ సిటిజన్ల కోసం ఒక కమిషన్ అయితే కమిషన్ నియామకానికి చట్టం రూపొందించింది. ఇలాంటి చట్టం చేసినటువంటి మొదటి రాష్ట్రంగా కేరళ ఖ్యాతి దక్కించుకుందని చెప్పేసి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి పినరయి విజయన్ గారు నిన్న ప్రకటించినట్టు చూడవచ్చు. వయోవృద్ధుల హక్కుల పరిరక్షణ కావచ్చు, సంక్షేమం, పునరావాసానికై ఈ కమిషన్ పనిచేస్తుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి. ఇటువంటి మనకు చాలా సందర్భాల్లో ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగారు. రాష్ట్రం పేరు అనేది చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఆసియా స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు భారత్ ఆతిథ్యం అంటూ చూడవచ్చు. సో 6 ఏళ్ల విరామం తర్వాత అంతర్జాతీయ స్విమ్మింగ్ ఛాంపియన్షిప్కు పోటీలకు మన భారత్ అయితే ఆతిథ్యం ఇవ్వనుంది, ఇది గుర్తుంచుకోండి. సో ఇది ఎక్కడంటే మనకు అక్టోబర్ 1 నుంచి 15 వరకు ఆసియా స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు అహ్మదాబాద్లోని ఇది నరన్పుర స్పోర్ట్స్ కాంప్లెక్స్ వేదిక కానుంది. సో జపాన్, దక్షిణ కొరియా, చైనా తదితర దేశాలు యొక్క మేటి స్విమ్మర్లు కూడా ఈ మెగా ఈవెంట్కి వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ చెప్తున్నారు. ఇది గుర్తుంచుకుని 6 ఇయర్స్ తర్వాత మన వాళ్ళు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. అది వచ్చేసి మనకు గుజరాత్లో ఉన్నటువంటి అహ్మదాబాద్లో ఇవి జరగబోతున్నాయి. ఆ వేదికను గుర్తుంచుకోండి. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ అడవులు 24.69, ఇది ఆల్రెడీ మనకు ఫారెస్ట్ రిపోర్ట్ 2023 అనేది వచ్చింది. నేను దానిపైన ఒక స్పెషల్ వీడియో కూడా చేస్తానని చెప్పాను. సో ఎందుకంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా కూడా అక్కడ నుంచి మీకు బిట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఈరోజు సాక్షిలో కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారండి news. ఇది నేను మన ఇన్స్టా పేజ్లో షేర్ చేస్తాను, మీరు అక్కడి నుంచి కూడా చూసుకోవచ్చు. జాతీయ సగటు 23.59% కంటే రాష్ట్రంలో మన దగ్గర అధికంగా ఉందన్నమాట అడవుల యొక్క విస్తీర్ణం. సో అటవీ విస్తీర్ణం 27,688 చదరపు కిలోమీటర్లు, రాష్ట్రంలో 2939 పైగా వృక్షాలు, మొక్కల జాతులు, 365 పక్షి జాతులు, 331 జంతు మృగాల జాతులు సామాజిక ఆర్థిక సర్వేలో వెల్లడించినటువంటి ప్రభుత్వం. జనరల్గా ఈ రిపోర్టు మనకు సర్వేలో ఇప్పుడు వచ్చింది, కాకపోతే ఇది అంతకు ముందే మనకు ఏది ఫారెస్ట్ రిపోర్ట్ ఉంది కదా, దానిలో కూడా సేమ్ ఉంది. సో దీనిలో మన రాష్ట్రానికి సంబంధించి కొంచెం డెప్త్గా ఇచ్చారనమాట. ఇక్కడ చూసినట్లయితే అడవుల పరంగా మొదటి 7 రాష్ట్రాలు చూసినట్లయితే ఛత్తీస్గఢ్ ఫస్ట్ పరంగా ఉంది, ఫస్ట్ ఉంది, తర్వాత ఒడిశా, తెలంగాణ థర్డ్ ప్లేస్లో ఉంది, అందుకని మనకు మెన్షన్ చేశారు. సో తర్వాత ఆంధ్రప్రదేశ్, మన వరుసగా ఉన్నాయి తెలుగు రాష్ట్రాలు. ఇవి గుర్తుంచుకోవాలండి. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా ఈ అడవులకు సంబంధించి టాపిక్లకి వెళ్ళి బిట్ లేకుండా పేపర్ ఉండదండి. మినిమం ఒకటి లేదంటే 2-3 క్వశ్చన్స్ దాకా కూడా అడుగుతున్నాడు, జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. అత్యధిక అత్యల్ప అటవీ విస్తీర్ణం ఉన్నటువంటి జిల్లాలు చూసినట్లయితే శాతం పరంగా ఇక్కడ మనకు ఫస్ట్ ప్లేస్లో ములుగు ఉంది, తర్వాత భద్రాద్రి కొత్తగూడెం, అండ్ ఇది శాతం పరంగా అండి. సో జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ఇట్లా మనకు టోటల్గా వీటి యొక్క వరుస క్రమం ఇచ్చాడు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు రాష్ట్రంలో ఈ వన్యమృగ సంరక్షణ కేంద్రాలు మనకు ఆల్రెడీ తెలిసినట్టు ఇది మన స్టాటిక్ అంశాల పరంగా కూడా చదువుతాం అనమాట. ఇక్కడ వాటి యొక్క ప్లేసెస్ ఉన్నటువంటి ఇవ్వడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకు మళ్ళీ సర్వేలో కూడా మెన్షన్ చేశారు. నేను సర్వేకి సంబంధించి స్పెషల్ వీడియోస్ చేస్తానండి. మనకు టోటల్గా అన్ని టాపిక్స్ కవర్ అయ్యే విధంగా మీకు నేను స్పెషల్ వీడియోస్ కూడా అందించడం జరుగుతుంది. ఇక్కడ అయితే బెట్టింగ్ యాప్స్ ఉచ్చులో టాలీవుడ్ స్టార్స్ అంటూ చదవచ్చు. ఇది మన కరెంట్ అఫైర్స్ కాదు, జస్ట్ ఒక అవేర్నెస్ కోసం దీన్ని తీసుకురావడం జరిగింది. సో ఇటీవల మనకి ఇది ఎక్కువగా ట్రెండ్ అవుతున్నటువంటి టాపిక్. మీరు కూడా ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఈ బెట్టింగ్స్ యాప్స్ అనేటువంటి మీరు డౌన్లోడ్ చేయకండి. దీనివల్ల చాలామంది నష్టపోతున్నారు. దీనిలో ముఖ్యమైనటువంటి సెలబ్రిటీలు కూడా వీటిని అయితే ప్రమోట్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదని చెప్పేసి మనకు నా అన్వేషణ లాంటి వాళ్ళు చాలా ఫైట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రభుత్వం కూడా వాటిపైన ఇప్పుడు ముఖ్యంగా మనకు రీసెంట్గా సజ్జనార్ గారు కూడా దానిపైన చర్యలు తీసుకోవడం జరిగింది. సో మీరు కూడా ఇటువంటి వాటికి అడిక్ట్ కాకండి. ఈ బెట్టింగ్ యాప్స్ లాంటివి మీరు డౌన్లోడ్ చేయకండి. ఎవరైనా మీ చుట్టుపక్కల ప్రాంతాల మీకు తెలిసినటువంటి వాళ్ళు కూడా వీటికి సంబంధించి ఎవరైనా ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించి వాళ్ళ యాప్ డౌన్లోడ్ చేసుకుని వాటికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్నా కూడా వాటికి సంబంధించి వాళ్ళకు అవేర్నెస్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ కంటెంట్ చాలా తక్కువ ప్రైస్లోనే మనం అందిస్తున్నాం. జస్ట్ ఒక 99 రూపీస్లోనే మీకు జనరల్ ఇంగ్లీష్ వస్తుంది. అదేవిధంగా ఇంకా ఆర్థమెటిక్ సంబంధించి కూడా 99 ఇచ్చాను. అండ్ ఇక్కడ హైకోర్టు జాబ్స్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా 50 రూపీస్ 99 రూపీసే ఉంది. ఇంకా అవే కాకుండా వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching.